సార్. ప్రతి ఇంట్లో కాదు సార్, ప్రతి గుండెల్లో మీరుంటారు. మీరు పడుతున్న ఈ కష్టం, మీరు తెస్తున్న ఈ మార్పులు చరిత్ర ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది సార్. ఆ చరిత్రలో రంజిత్ అనే పేరు ఒక సువర్ణ అక్షరాతీతంగా మారబోతుంది సార్. మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే సార్. మీకు ఎన్ని మీ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎన్ని చెప్పినా తక్కువే సార్. నిజంగా మీ పేషెన్స్కి అయితే మీ కాళ్ళ కింద నేను బానిసనే sir. Thank you sir, thank you so much. అదేవిధంగా ఈ టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ నడిపిస్తున్న ఉమాశంకర్ లహరి మేడం కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you sir. ఈ అవకాశం కల్పించిన లింగాల దేవేందర్ సార్కి మరియు గడ్డం రమేష్ సార్కి, జొన్నల రమేష్ సార్కి పాదాభివందనాలు. అదేవిధంగా నా అప్లైన్ అయినటువంటి బాలకృష్ణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. My self Pabba Shivaraju, మాది ములుగు జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామము. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు నేను ఫైవ్ పర్సెంట్లోనే ఉండి నేను జూమ్ చేస్తున్నా అంటే దానికి కారణం లింగాల దేవేంద్ర సార్, గడ్డం రమేష్ సార్, జొన్నల రమేష్ సారే. ఈరోజు నన్ను గుర్తించి నాతో బిజినెస్ చెప్పియడానికి మస్తు లీడర్షిప్ ట్రైనింగ్ ఇస్తున్నారండి. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, విద్యా బుద్ధులు నేర్పిన నా గురువులకు, ఈ వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ను పరిచయం చేసిన నా అప్లైన్ బాలకృష్ణ సార్ మరియు రాజిరెడ్డి సార్ మరియు రావుల మహేష్ సార్, ఈ జూమ్ సెషన్లో పాల్గొన్న ప్రతి ఒక్క వెస్టేజ్ లీడర్కి ధన్యవాదాలండి. నా టెస్టిమోనియల్ అండి. పెద్దగా చదువుకుంది ఏమి లేదు, మా వ్యవసాయ కుటుంబం నుండి వచ్చిన వ్యక్తిని. చదువుకోక చదువుకోకపోవడానికి కారణం ఏంటి అంటే దానికి కారణం పేదరికం అండి. ఆ పేదరికం వల్ల నేను చదువుకోలేకపోయినా. నేను ఊహ తెలిసిన కాంచి మాది వ్యవసాయ కుటుంబం. నేను ఐదో తరగతి నుండి వ్యవసాయం పనిలో కొనసాగిస్తున్నటువంటి వ్యక్తినండి. మా మా పేరెంట్స్కు పది పనిలో చేదోడు వాదోడుగా ఉంటూ పని చేసుకుంటున్న వ్యక్తిని. మాకు దాంతోపాటు మేము గౌడ్స్ అండి, మాకు గొర్రెలు మేకలు ఉండేది. ఆ గొర్రెలు మేకలను కాసుకుంటూ ఈ వ్యవసాయం చేసుకునే వ్యక్తినండి. తొమ్మిదో తరగతి దాకా అదే విధంగా వచ్చిన. ఇక ఇంటి పక్క వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు వాళ్ళు వీళ్ళు ఉండి ఈ రోజుల్లాగా పిల్లగాన్ని గట్ల చేయడం ఏంది అది ఇది అనేసి, చదువు ఎంతో విలువైనది, ఈ రోజుల్లో అట్టిట్లా పంపుతాను ఏంది అనేసి కొంచెం మా డాడీని మందలించడంతోనే ఇక నా చదువు, ఇక నా భవిష్యత్తును ఆలోచించి మా డాడీ వాళ్ళు కూడా ఆ మేకల గొర్రెను అమ్మేయడం జరిగింది. అప్పుడు అమ్మేయడంతో ఆ బాధ్యత అనేది నాకు లేకుండే. అప్పుడు ఇక నేను రెగ్యులర్గా స్కూల్ పోయిన పదో తరగతిలో స్కూలు పోతలేమో స్కూలు పోతలేదని ప్రతి వాళ్ళు ప్రతి ఒక్కరు అనేవారు. పోతేనేమో ప్రతి ఒక్కరు ఎందుకు పంపిస్తున్నావు స్కూల్కు, ఎన్ని రోజులు చదవంది, ఒక సంవత్సరం చదివిస్తాం, మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో చదివిస్తాను అనేసి అట్లా డిమోటివేషన్ చాలా మంది ఉన్నది ఉన్నారు. అప్పుడు ఇక నేను ఎవరు ఊహించినంతగా ఎయిట్ పాయింట్ ఫైవ్ ఏ గ్రేడ్తోని పాస్ అవ్వడం జరిగింది. పై పై చదవకని ఇంటర్ కాలేజీకి అని ఫస్ట్ ఇయర్లో పాస్ అవ్వడం జరిగింది. ఇంటర్ నారాయణ కాలేజ్ హన్మకొండలో పోతే అక్కడ ఫస్ట్ ఇయర్లో పాస్ అవ్వడం జరిగింది. అంతలో కరోనా వచ్చింది. సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ ఆటోమేటిక్గా కరోనా వచ్చిన కారణంగా కారణంగా కరోనా పాస్ చేయడం జరిగింది సెకండ్ ఇయర్. ఇక పై చదువులకు అనేసి డిగ్రీకి అనేసి సర్టిఫికేట్ల కోసం పోతే సర్టిఫికేట్లు ఇవ్వలేదండి. ఎందుకంటే ఫస్ట్ ఇయర్కు అలా చదువుకున్న ఫస్ట్ ఇయర్లో అయిపోయింది. ఆ రోజు పైసలు కూడా మొత్తం కట్టేసిన. సెకండ్ ఇయర్లో చదువు చెప్పలేదు, ఏం చెప్పలేదు, కనీసం అందులో ఒక మెతుకు కూడా తినలేదు. ఇరవై ఐదు వేలు కట్టమన్నారు సర్టిఫికెట్ల కోసమే. సర్టిఫికెట్లకు కట్టలేనటువంటి పరిస్థితి అండి మాది. ఇక నాకు అసలు నచ్చలేదు. ఇక సర్టిఫికెట్ నేను అందులో చదువుకున్నది లేదు, చేసింది లేదు, ఏం లేదు. అలాంటిది నేను అందులో సర్టిఫికెట్ నాకు అవసరం లేదనేసి చదువుకోవాలన్న ఆశ ఉంది కానీ సర్టిఫికెట్లో పైసలు పెట్టలేని పరిస్థితి అండి నాది. ఇక ఇక అప్పుడు నేను చదువును మొత్తం నెగ్లెక్ట్ చేసిన. ఇక అప్పుడు నాకు వ్యవసాయం పని మళ్ళీ కొనసాగిస్తున్న క్రమంలో ఏదైనా ఒక జాబ్ చేయాలని హన్మకొండ పోయినా, హన్మకొండ హన్మకొండ హైదరాబాద్ సారీ హైదరాబాద్ పోయి ఒక కిడ్ స్టూడియోలో పనిచేస్తే ఆడ పదిహేను వేలు ఇస్తున్నారు. అక్కడ తిండి గిండి ఖర్చు, రూమ్ ఖర్చు అన్నీ చూసుకుంటే నాకు వచ్చేది రెండు వేలు అండి. ఆ రెండు వేల కోసం హైదరాబాద్ పోయి పని చేయాలని మళ్ళీ ఒకటే నెలల అన్ని చదువుకొని మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. వచ్చి మళ్ళీ వ్యవసాయం పనులు కొనసాగిస్తున్న క్రమంలో నాకు ఈ వెస్టేజ్ బిజినెస్ అనేది ఆ పరిచయం చేశారండి గ్రేట్ లీడర్స్ బాలకృష్ణ సారు, జొన్నల రమేష్ సారు. వీరికైతే ప్రత్యేక ధన్యవాదాలండి. ఓకే అండి, ఈరోజు నేను మనం వెస్టేజ్ బిజినెస్ ప్లాన్ గురించి తెలుసుకోబోతున్నామండి. సార్ వాయిస్ క్లియర్ ఉందా
Clear clear sir.
Sir? చెప్పండి సార్, ఇక్కడ వర్షం పడుతుంది, ఏమన్నా టెక్నికల్ ఇష్యూ ఉంటే చెప్పండి సార్.
Okay okay okay.
Okay అండి, welcome welcome to the opportunity. కొంచెం సెల్ సపోర్ట్ చేయడం వల్ల పీపీటీ షేర్ చేయలేకపోతున్నా, సారీ లీడర్స్. Welcome అండి, welcome to the opportunity. మంచి అవకాశానికి స్వాగతం. మనం చూడండి, మనం డబ్బులు సంపాదించాలంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయి ముందు, ఓకేనా? ఏదైనా ఒక పని చేయాలి, ఏదైనా జాబ్ అన్నా చేయాలి, ఏదైనా ఒక సొంత వ్యాపారం పెట్టాలి, అంతే కదా. మనం పని చేయాలంటే ఈ మూడు మార్గాలే కదా ఉన్నాయి మనకు, ఇక వేరే అంటే ఏమైనా ఉన్నాయా? సో ఈ మూడిట్లా మరి పని చేయాలంటే మరి పని చేయాలంటే ఫస్ట్ మనకు పని లభించాలి. ఆ పని లభిస్తే మనకు ఎంత ఆదాయం వస్తుంది? ఇవన్నీ క్వశ్చనింగ్ పాయింట్స్ అండి. పని చేయాలంటే ఫస్ట్ పని లభించాలి. ఆ పని లభిస్తే ఎంత ఆదాయం వస్తుంది? ఆ వచ్చిన ఆదాయంతో నీ కుటుంబం గడవగలదా? మళ్ళీ మరుసటి రోజు ఆ పని లభిస్తుందా? మరి ఒకవేళ లభించకపోతే నీ కుటుంబం పరిస్థితి ఏంటి మరి? ఓకే అండి, ఇది పనిలోని క్వశ్చన్స్. జాబ్ అండి, ఇప్పుడు ఈ రోజులలో జాబ్ జాబ్ చేయాలంటే మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జాబ్ రావాలంటే చాలా కష్టంగా మారిందండి. ఎందుకంటే ఇలా రెండు వేల జాబ్లు వేస్తే రెండు లక్షల మంది రాస్తున్నారండి. ఎంతెంతో కష్టపడి ఎంతెంతో చదివి కొన్ని వేలు ఖర్చు పెట్టి చదివితే లాస్ట్కి వచ్చేసరికి కాంపిటీషన్ పెరిగిపోయి అసలు జాబ్లు వచ్చే సిచ్యువేషన్స్ లేవండి ఇక్కడ కూడా. మరి ఒకవేళ జాబ్ వస్తే ఎలాంటి జాబ్ వస్తుంది? చదువుకు తగ్గిన జాబ్ వస్తుందా? మరి జాబ్లోని అంద ఆదాయం ఎంత ఉండబోతుంది? ఆ వచ్చిన ఆదాయంతో నీ కోరికలు నీ డ్రీమ్స్ అన్ని నెరవేరుతాయా మరి?
జాబ్ను ఎన్ని రోజుల వరకు చేస్తావు? నీవు ఏదైనా అత్యవసరం వస్తే నీ జాబ్ను వదిలి వస్తావా? ఒకవేళ వస్తే నీ ఆదాయం వస్తుందా? ఎవరిస్తారండి ఈ రోజులలో? అడిగితే అమ్మాయిని అన్నం పెట్టట్లేదు, అలాంటిది ఆ జాబ్కు వెళ్ళకపోతే ఎవరు ఆదాయం ఇస్తారు చెప్పండి ఒకసారి. ఆ సొంత వ్యాపారం. మరి సొంత వ్యాపారం పెట్టాలని చేయాలంటే ఫస్ట్ మనం పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి పెట్టాలంటే ఎంతో కొంత మనం ఆర్థికంగా ఎదిగి ఉండాలి. దానికి సంబంధించిన దానికి సరైన స్థలం కావాలి, దానికి కావాల్సిన పని వాళ్ళు కావాలి. నిరంతరం ఒక వ్యాపారాన్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. నువ్వు పెట్టిన వ్యాపారంలో లాభ నష్టాలని రావడం చాలా సహజం. ఒకవేళ లాభం వస్తే ఎన్ని రోజులు లాభం వస్తుంది? ఆ వచ్చిన లాభంలో ఎన్ని రోజుల వరకు సంతోషంగా ఉండగలవు? ఒకవేళ నష్టం వస్తే ఎలా? నువ్వు పెట్టిన పెట్టుబడి ఎలా సంపాదించుకోగలవు? నీ కుటుంబం నీ కుటుంబంలో నువ్వు ఎలా సంతోషంగా ఉండగలవు? ఒక్కసారి ఆలోచించండి లీడర్స్. మనం ఒక అద్భుతమైన వ్యాపారాన్ని తీసుకొచ్చినాం. దయచేసి కొత్త వాళ్ళు ఉంటే నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ముందుగా మీ అందరికీ అద్భుతమైన అవకాశానికి స్వాగతం అండి. అసలు ఈ ప ఈ వ్యాపారాన్ని ఎన్ని గంటలు ఎన్ని రోజుల వరకు చేయాలి? ఈ వ్యాపారాన్ని ప్రతి ఒక్కరం ప్రతిరోజు రెండు నుండి నాలుగు గంటలు పనిచేయాలి. అదేవిధంగా రెండు నుండి నాలుగు సంవత్సరాలు చేయాలండి. అసలు ఎందుకు చేయాలి మరి? అంటే ఎందుకు చేయాలంటే గుడ్ Health అండి. గుడ్ Health అంటే మంచి ఆరోగ్యం కోసం. ఈ రోజుల్లో పైసా అనేది సెకండ్ ఆప్షన్. ఫస్ట్ మనం ఆరోగ్యం ఉండి హెల్తీగా ఉండడం మెయిన్ ఇంపార్టెంట్, అదే కదా. మరి దానికోసం అయినా గుడ్ Health, మంచి ఆరోగ్యం కోసం అయినా పని చేయాలండి. అదేవిధంగా నేమ్ ఆఫ్ the fame అంటే మంచి పేరు ప్రఖ్యాతలండి. ఇలా ఒక జాబ్ చేస్తే నీ ఇంటి వరకు నీ ఊరు వరకు తెలుస్తా కావచ్చు, కానీ మన వ్యాపారం చేస్తే ఇలా వందల వేల కుటుంబాలకు నువ్వు ఆదర్శమైతే నీకు మంచి పేరు ప్రత్యేకతలు వస్తాయండి. ఓకే అండి. ఆ దానికోసమైనా మన వ్యాపారం చేయాలి. ఆ అదేవిధంగా పేరెంటల్ కేర్ అండి, తల్లిదండ్రులను చూసుకోవడం కోసం. ఈ రోజుల్లో చూడండి, ఎంతో కష్టపడి ఎన్నెన్నో అప్పులు చేసి ఎంతో పెద్దగా చదివించి ఈ రోజు నీకు జాబ్ రావడానికి కారణం నీ పేరెంట్స్ అయితే, నీకు జాబ్ వచ్చిన అహంకారంతో తల్లిదండ్రులను అదా అనాథ ఆశ్రమంలో వేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజుల్లో కనబడుతుందండి. అలాంటి అవకాశం ఇక్కడ కాదండి. మన వ్యాపారం అలాంటి మన మన బిజినెస్ లో అలాంటి అవకాశం లేదు. మన తల్లిదండ్రులను చూసుకుంటూ బిజినెస్ చేయండి, దానికోసమైనా మనం బిజినెస్ చేయాలండి. అదేవిధంగా చిల్డ్రన్స్ స్టడీ అండి, పిల్లల చదువుల కోసం, టైం ఫ్రీడమ్, సమయ స్వేచ్ఛ కోసం అండి. ఎక్కడైనా ఏ జాబ్లోనైనా టైం ఫ్రీడమ్ అనేది ఎక్కడ ఉండదు. మన బిజినెస్లో అన్ని విధాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ఆర్థికంగా ఎదగడం కోసం.
అదేవిధంగా వరల్డ్ టూర్ అండి. నిజంగా మిడిల్ క్లాస్ లైఫ్లకు ఈ టూర్లు అంటే తెలియదు, పెద్ద పెద్దగా ఏం ఆశలు ఉండే. కానీ మన బిజినెస్లో వరల్డ్ టూర్ అండి, వరల్డ్ టూర్ విదేశ పర్యటన కోసం కూడా మనం డ్రీమ్స్ పెట్టుకోవచ్చండి. మనం ఎక్కడ అవకాశాలు లేదు. మన ఈ బిజినెస్లో ఖచ్చితంగా ఒక పేదవాడు అన్ని డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలి అంటే ఎక్కడ అవకాశాలు లేవు, ఒక మన దాంట్లో మాత్రమే ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. మన విదేశీ పర్యటన కోసం మన బిజినెస్ చేయాలండి. అదేవిధంగా డ్రీమ్ కార్ అండి, డ్రీమ్ కార్. అదేవిధంగా డ్రీమ్ హౌస్ చారిటీ కోసం అండి, ఇతరులకు సహాయం చేసే గుణం ఇందులో ఉంది ఈ మన బిజినెస్లో. మరి ఇవన్నీ డ్రీమ్స్ కోరికలు నెరవేరడం కోసం మనం ఓ అద్భుతమైన వ్యాపారం ఉందండి. ఇక్కడ ఎటువంటి పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు. మీరు ఇదివరకు చేస్తున్న పనిని వదులుకోవడం అసలు అవసరం లేదు. చదువుతో సంబంధమే లేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తులు ఎవరైనా చేసుకోవచ్చండి. అలాంటి ఒక అద్భుతమైన అవకాశం అండి ఇది. మరి ఏంటిది ఈ వ్యాపారం? ఓకే అండి, మన వ్యాపారం, మన బిజినెస్ పేరు వచ్చేసి వెస్టీజ్ అండి. వెస్టీజ్ వెస్టీజ్ అంటే పూర్వీకుల అడుగుజాడలు. పూర్వీకుల అడుగుజాడలు అంటే మన తాత ముత్తాతల కాలంలో ఏ విధంగా ఉండేవారు, ఏ విధంగా బతికారు, ఏ విధంగా ఉండేవారు అనేది దాని గురించి మాట్లాడుకుంటే, మన తాత ముత్తాతల కాలంలో ఆ మన పంట పొలాలు అనేది ఆ ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసుకొని సేంద్రియ ఎరువుల నుండి పండించుకొని ఆ రోజు తిన్నారు కాబట్టి ఈ రోజు నూట ఇరవై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతికిరండి. ఇప్పుడున్న జనరేషన్ చూడండి, ఒక రోగానికి ఒక రోగానికి పది రకాల మందులు కొట్టి మొత్తం కలుషితం చేస్తున్నారండి. దాన్ని తినడం వల్ల ఇప్పుడున్న జనరేషన్ ముప్పై సంవత్సరాల వరకే చనిపోతున్నారు. ఆ కల్తీని హరికట్టి ఆదాయాన్ని సంపాదించుకొని పేదరికం అనేది నిర్మూలించాలన్న గొప్ప కాన్సెప్ట్ తోనే తయారు చేసి మన కంపెనీ స్టార్ట్ అయిందండి. The great God father అండి గౌతమ్ బాలి సార్. ఆ సార్కి పాదాభివందనాలు. మన పేద ఇక్కడ చూడండి, ఒకసారి ఆలోచించండి, ఆ పేదోడు బాగుపడాలన్న కంపెనీలు ఎక్కడన్నా ఏదన్నా పుట్టుకొచ్చినాయా అండి? ఏది లేదండి, ఒక వెస్టీజ్ మాత్రమే. పేదోడు బతకాలి, పేదోడు ధనవంతుడుగా మారాలి. ఉన్నోడు ధనవంతుడు అవుతున్నాడు, లేనోడు లేనోళ్ళలాగానే ఉంటున్నాడు. పేదోడు కూడా ధనవంతుడు కావాలనే అవకాశాన్ని తీసుకొచ్చిన గ్రేట్ లీడర్ అండి గౌతమ్ బాల్ సార్. ఆ సార్కు ఎల్లవేళ రుణపడి ఉంటాం మాలాంటి వాళ్ళని కాపాడుతున్నందుకు. వెస్టేజ్ అండి, దీన్ని కంపెనీ స్టార్ట్ చేసిన వ్యక్తి మేనేజింగ్ డైరెక్టర్ గౌతమ్ బాలి సార్. ఆ సార్ వచ్చేసి డబల్ పిహెచ్డి చేసిండు, ఆయుర్వేదిక్ లా ముప్పై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి. సారు ఆఫీసులో స్టార్ట్ చేసేటప్పటికి రెండు వేల నాలుగు జూన్ రెండున కంపెనీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. హెడ్ ఆఫీసులు అండి, హెడ్ ఆఫీసులు రెండుతో స్టార్ట్ చేసిండు. ప్రొడక్ట్లు రెండు వస్తువులతోని ఆరుగురు వ్యక్తులతోని మెంబర్స్ ఆరుగురు వ్యక్తులతోని టర్న్ ఓవర్ అండి ఐదు కోట్ల టర్న్ ఓవర్ జరిగింది. మరి కంపెనీ వచ్చేసి ఇండియాలో ఉంది. ఈ కంట్రీ వచ్చేసి ఇండియా కంపెనీ, ఆ భారతదేశం కంపెనీ అండి. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇరవై సంవత్సరాలు మన జూన్ రెండుకి ఇరవై సంవత్సరాలు ఘన విజయంగా పండుగ చేసుకున్నది. ఆ మరి ఇప్పుడు ఇరవై సంవత్సరాల యొక్క కంపెనీ యొక్క గ్రోతింగ్ చూసుకుంటే అప్పుడున్న రెండు కాస్త ఇప్పుడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి అరవై ఐదు ప్లస్ హెడ్ ఆఫీసులు అయినాయి, ఆరు వేల మినీ స్టోర్స్ అయినాయండి. ప్రొడక్ట్ కాస్త రెండున్న ప్రొడక్ట్ అప్పుడున్న రెండున్న ప్రొడక్ట్ ఇప్పటికి వచ్చేసరికి నాలుగు వందల ప్లస్ ప్రొడక్ట్స్ అయినాయి. అప్పుడున్న మెంబర్స్ ఆరుగురు వ్యక్తులు కాస్త ఇప్పుడు నాలుగు కోట్ల మంది తయారయ్యారండి బిజినెస్ చేయడానికి. అప్పుడున్న టర్న్ ఓవర్ అండి ఐదు కోట్ల టర్న్ ఓవర్ అయితే ఇప్పుడున్న టర్న్ ఓవర్ అండి మూడు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుందండి. మనం చెప్పుకున్నాం కదా ఇండియా కంపెనీ భారతదేశం కంపెనీ అండి. ఇది ఇండియా కంపెనీ కాదండి. ఇప్పుడు ఇప్పుడు మన కంట్రీ నుండి ఇంకొక కంట్రీకి వెళ్ళిందంటే దాన్ని ఇంటర్నేషనల్ కంట్రీ కంపెనీ అంటారండి. అది ఇప్పుడు తొమ్మిది దేశాల్లో, మన దేశంతో పది దేశాల్లో ఉంది అండి మన కంపెనీ. మనం చేసే బిజినెస్ ఇది గల్లీ బిజినెస్ కాదండి, ఇది ఇంటర్నేషనల్ బిజినెస్. కొద్దిగా దయచేసి అర్థం చేసుకోండి. మన రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి యాభై దేశాలలో ఉండాలన్నది కంపెనీ యొక్క గోల్ అండి. మరి ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, మరి ఇక్కడ మన కంపెనీ వచ్చేసి ప్రొడక్ట్ ప్రొడక్ట్ బేసిక్ కంపెనీ కాబట్టి మరి ఇక్కడ ప్రొడక్ట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది చూద్దాం. Health ఫుడ్ అండి, Health ఫుడ్ సంబంధించిన రైస్ బ్రాన్ ఆయిల్, జీటా, బ్రేక్ఫాస్ట్ ఇలాంటివి అన్నమాట. ఓరల్ కేర్ అంటే brush, paste, mouth wash, tongue cleaner ఇలాంటివి అన్నమాట. పర్సనల్ కేర్ అంటే షాంపూలు, సబ్బులు, హెయిర్ ఆయిల్, పర్ఫ్యూమ్స్ ఇలాంటివి అన్నమాట. Health కేర్ అండి, ఆరోగ్యానికి సంబంధించిన Health కేర్స్ అన్ని సప్లిమెంట్స్ మనకు అన్ని అన్ని రకాలుగా సప్లిమెంట్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి. అదేవిధంగా హ్యూమనైజింగ్ అంటే ఆడవారికి సంబంధించిన పర్సనల్ కేర్స్ అండి. హై వేస్ట్ ఫ్లోర్ క్లీనర్, బట్టల క్లీనర్ ఇలాంటివి అన్నమాట. అగ్రి అగ్రి అండి, అగ్రి వాస్తవం చెప్పాలంటే రైతు రా రైతు దేశాన్ని వెన్నుముక అన్నారే తప్ప, దేశానికి వెన్నుముక అన్నట్టు తప్ప రైతే రాజా రాజు అన్న నిదానాన్ని విశ్వసిస్తున్నట్టు తప్ప రైతు రాజు కాలేకపోతున్నది. దానికి కారణం ఏంది అంటే ఆ ప్రొడక్ట్ వాస్తవానికి పెట్టుబడి అనేది ఎక్కువ అవుతుంది, ఆదాయం అనేది తక్కువ అవుతుందండి. కానీ మన వెస్టేజ్లో చూడండి, అద్భుతమైన ఎనిమిది రకాల అద్భుతమైన ప్రొడక్ట్ ఉన్నాయి. ఆ ప్రొడక్ట్స్ కనుక రైతు వాడినట్లయితే వాస్తవానికి రైతు రాజు కావడానికి పెద్ద ఆస్కారం అండి. అదేవిధంగా beauty కేర్ అండి, beauty కేర్ సంబంధించిన ఆడవారికి సంబంధించిన beauty care, air purifiers, water purifiers అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇవన్నీ మనం వాడుకునే వస్తువులే కదా. ఈ వస్తువులు మనం ఎక్కడికి పోతామండి? ఒక షాప్ కాడికి పోతామండి. మనం ఒక కస్టమర్గా ఉన్నాం, మనం కస్టమర్గా ఉన్నాం, మనం ఒక షాప్ కాడికి పోతాం. మనమైతే కంపెనీ కాడ ఎక్కడ తయారవుతుందో అక్కడికి పోయి తేలేము కదా. మనం ఒక కస్టమర్గా ఉండి ఒక షాప్ కాడికి పోతామండి. ఆ షాప్ అయినా తయారు చేస్తాడా మరి అంటే షాప్ అయినా కూడా తయారు చేయడండి. ఒక హోల్సేలర్ కాడికి పోతాడు. ఆ హోల్సేలర్ ఎక్కడికి పోతాడంటే ఒక డీలర్ కాడికి పోతాడండి. ఒక డీలర్ ఎక్కడికి పోతాడంటే ఒక స్టార్ట్ పాయింటర్ కాడికి పోతాడండి. ఒక స్టార్ట్ పాయింటర్ ఎక్కడికి పోతాడంటే ఒక మ్యానుఫ్యాక్చర్ కాడికి పోతాడు. మ్యానుఫ్యాక్చర్ అంటే కంపెనీ అండి. కంపెనీ కాడికి పోయి తీసుకొస్తాడు. మరి కంపెనీ కాడ ఏ వస్తువు అయినా కూడా ముప్పై శాతానికే తయారవుతుంది. మరి ముప్పై శాతం పెట్టుబడి పెట్టి తయారు చేసిన కంపెనీ ఒక పది శాతాన్ని లాభం తీసుకొని మనకు కంపెనీ అనేది బయటికి రిలీజ్ చేస్తుందండి. అప్పటి నుండి మన కస్టమర్కి వచ్చేసరికి నలభై రూ నలభై శాతానికి తయారైన వస్తువు మన చేతుల కాడికి వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి. దానికి కారణం మరి హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా అవుతుందంటే మన దానిలో ఉన్నటువంటి మిడిల్ వ్యవస్థ అండి. ఎవరు start point, dealer, wholesale shop, ఈ ముగ్గురు చేతుల నుండి మన చేతులకు వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. వాళ్ళతో పాటు ఇంకొకరు అన్ని నిజ నిజాలు మాట్లాడే వాళ్ళండి వీళ్ళు, అన్ని వాస్తవాలు మాట్లాడుతారు. అడ్వర్టైజ్మెంట్ అండి, వాళ్ళు వాడింది లేదు చేసింది లేదు, కానీ అడ్వర్టైజ్మెంట్ కొన్ని కోట్లు సంపాదించేటోళ్ళు అండి. మరి వాళ్ళే కానీ సంపాదిస్తారు కోట్లు. ఒక సినిమా తీసుకుంటేనే కొన్ని కోట్లు వస్తాయి. అలాంటిది ఈ యాడ్స్ తీయడం వాళ్ళకి ఏమవసరం అండి? కానీ వాళ్ళకు ఎక్స్ట్రా income కోసం ఈ విధంగా చేస్తున్నారండి. వాళ్ళే ఉన్నోళ్ళే ఇంకా చేస్తున్నారు, మనం ఎందుకు చేయకూడదు చెప్పండి బిజినెస్. అడ్వర్టైజ్మెంట్ అండి, దాంట్లో అరవై శాతం కంపెనీ కాడ తయారైన అరవై శాతం ఆ వస్తువు మన కాడికి వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. దీంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ అనే డబ్బు మిడిల్ వ్యవస్థ తింటుందండి. ఈ మిడిల్ వ్యవస్థ పాటు అడ్వర్టైజ్మెంట్ అండి. ఆ ఈ ప్రజల్లోకి ఎవరైతే చెప్తారో, ఎవరైతే సెలబ్రిటీస్తో చెప్తారో వాళ్ళ మాటలు మనం విని అట్రాక్ట్ అయిపోతామండి. ఆ విధంగా వాళ్ళతో పెట్టి మనం చేస్తున్నారండి. దీన్ని మొత్తం ట్రెడిషనల్ మార్కెట్ అంటారు. ఇక్కడ ఈ సిస్టమ్ అనేది మనకు వద్దు. ఈ సిస్టమ్ బయట సిస్టమ్ అనేది మనం ఎన్రోల్ చేసినాం, మనకు తెలియక చేసినాం, అయిపోయింది. ఇప్పుడు మనం లైఫ్ అనేది చేంజ్ చేసుకోవాలండి. మన లైఫ్ చేంజ్, మన ఒక షాప్ చేంజ్ చేసుకోవాలి, మన లైఫ్ చేంజ్ చేసుకోవాలి. మనం చెప్పుకునే కంపెనీ అండి, మన కంపెనీ మనకు అక్కడ దొరికే వస్తువులు ఇక్కడ దొరుకుతాయి, వెస్టేజ్ కంపెనీలో దొరుకుతాయి అండి. ఇక్కడ వెస్టేజ్ కంపెనీ ఉంటుంది, ఇక్కడ మనం డీలర్ సారీ డిస్ట్రిబ్యూటర్లు అవుతామండి. ఇక కంపెనీ కాడ కూడా నలభై శాతం తయారవుతుంది వస్తువు, మన కాడికి వచ్చేసరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. మరి ఇక్కడ ఉన్న అరవై శాతం డబ్బు అనేది ఉంది కదా, ఆ డబ్బు అనేది కంపెనీ హోల్డ్లో పెట్టుకొని మనకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుందండి. అరవై అరవై శాతం డబ్బు. దీన్ని మొత్తం డైరెక్ట్ సేలింగ్ మార్కెట్ అంటారు, డైరెక్ట్ సేలింగ్ సిస్టమ్ అంటారండి. ఇక్కడ మిడిల్ ఛానల్ వాళ్ళు ఎవరు ఉండరు, మన కంపెనీకి ఉన్న మనకి అనుబంధ సంబంధాలు ఉంటాయి, ఎవరు ఉండరు. దీన్ని డైరెక్ట్ సేలింగ్ మార్కెట్ అంటారు. మరి బిజినెస్ని ఎట్లా స్టార్ట్ చేయాలంటే how to start, ఎలా మొదలు పెట్టాలి? ఫ్రీ స్టార్ట్ ఫ్రీ బిజినెస్ అండి. This business ఒకటి ఆధార్ కార్డ్ అండ్ ప్రూఫ్ అండి, cell number, email I D, nominee, ఆటోమేటిక్గా మనకు డిస్ట్రిబ్యూటర్ అనేది జనరేట్ అయిపోతుందండి. మరి ఇక్కడ వస్తువులు వాడితే నైన్ వేస్ ఆఫ్ income అండి. మనకు తొమ్మిది రకాల ఆదాయం అనేది మన కంపెనీ ఇస్తుందంట. మరి అది ఏంటిదంటే, ఒకటి ఎంఆర్పి రేటు మీద పది నుండి ఇరవై శాతం డిస్కౌంట్ ఇస్తుందండి కంపెనీ. అదేవిధంగా రీపర్చేసింగ్ రెండు నుండి పద్దెనిమిదో తారీఖు కనుక మళ్ళా మన ఆ వస్తువు కనుక మళ్ళా కొనుగోలు చేస్తే మనకు టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్ అనేది మనకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా every thirty two rupees equal to one P V. ఒక పీవీ అంటే పాయింట్ వాల్యూ అండి. ఒక ముప్పై రెండు రూపాయల చొప్పు కొనుగోలు చొప్పున మనకు పీవీగా ఒక మన ఐడిలో యాడ్ అవ్వడం జరుగుతుందండి. పీవీ అంటే పాయింట్ వాల్యూ. సిఎన్సి ఆఫర్ ఒక ఒక పీవీకి ముప్పై రెండు రూపాయలు అన్నాం కదా, ఒక పది పీవీలకు మూడు వందల ఇరవై అవుతాయి అండి. ఒక వంద పీవీలు చేయాలంటే మూడు వేల రెండు వందలు ప్లస్ అవుతాయి. అయితే ఇంకొకటి సిఎన్సి ఆఫర్, కన్సిస్టెన్సీ ఆఫర్ కింద రెండు నుండి పద్నాలుగో తారీఖు కనుక ఈ వంద పీవీలు కనుక మూడు వేల రెండు వందల చొప్పున కనుక మనం ఫోర్ మంత్స్ ఈ రెండు నుండి పద్నాలుగో తారీఖున వరుసగా నాలుగు నెలలు చేసి ఐదో నెల మనకు రెండు వేల ఐదు వందల ఫ్రీ ప్రొడక్ట్ వోచర్ అనేది మనకు ఫ్రీగా ఇస్తుందండి. ఇది కంపెనీ మన మనకు నచ్చిన సంబంధించినటువంటి వస్తువులు తీసుకోవచ్చు. అదేవిధంగా మరి ఆ పెద్ద కుటుంబం అయితే అవి అన్ని వస్తువులు పడతాయి. మరి చిన్న కొద్దిగా చిన్న కుటుంబాలకు అన్ని వస్తువులు పడతాయి కాబట్టి హండ్రెడ్ పీవీ అండి. సిఎన్సి ఆఫర్ కింద రెండు నుండి పద్నాలుగో తారీఖు వరుసగా నాలుగు నెలలు కనుక తీసుకున్నట్లయితే మనకు పన్నెండు వందల ఫ్రీ ప్రొడక్ట్ ఫిఫ్త్ మంత్ పన్నెండు వందల ఫ్రీ ప్రొడక్ట్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మనకు వస్తువులు కంపెనీ ఇచ్చినే తీసుకోవాలి. ఓకే అండి. ఆ రెండో ఆదాయం వచ్చేసి అక్యుములేటింగ్ పర్ఫార్మెన్స్ బోనస్ అండి. ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక పీవీ నుండి ఐదు వందల తొంభై తొమ్మిది పీవీలు అయితే మనని కంపెనీ ఫైవ్ పర్సెంటేజ్ అంటుంది. ఆరు వందల పీవీల నుండి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది పీవీలు అయితే ఎయిట్ పర్సెంట్ అంటుంది. అదేవిధంగా రెండు వేల నాలుగు వందల పీవీల నుండి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది పీవీలు అయితే ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. ఆ ఎప్పుడైతే ఐదు వేల ఐదు వందల పీవీలు కంప్లీట్ చేసుకుంటామో అప్పుడు మనల్ని కంపెనీ సిక్స్టీన్ పర్సెంట్ అంటుంది. అప్పుడు మనకు బ్రాంచ్ డైరెక్టర్ అవార్డు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ బ్రాంచ్ డైరెక్టర్ బోనస్ కింద మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది కంపెనీ. టీమ్ బిల్డింగ్ బోనస్ అండి. Team building bonus three percent. ఇక్కడ మనకు నాలుగు వేల నుండి ఎక్స్ట్రా ఎక్సెట్రా ఎంతనైనా తీసుకోవచ్చు. ఓకే అండి. మనం బ్రాంచ్ డైరెక్టర్ అయినా ఈ ఐదు వేల ఐదు వందల పీవీలు కంప్లీట్ చేసుకోవాలంటే నువ్వు నీకున్న ఒక ఎనిమిది మందిని సింగిల్ చేయొచ్చండి. ఎనిమిది మందిని ఎంచుకొని వాళ్ళతోని ఈ బిజినెస్ చేస్తే ఈజీగా అవుతుంది. నువ్వు ఒక్కనే చేయాలంటే చాలా టైం పడుతుంది. నువ్వు ఒక్కనివే చేయాలంటే నువ్వు చేస్తూ నలుగురు చేపిస్తే నీకు ఈజీ అయిపోతుంది బ్రాంచ్ డైరెక్టర్ లెవెల్ అనేది. ఆ నువ్వు బ్రాంచ్ డైరెక్టర్ అయినా నిన్ను నమ్ముకొని ఒక ఎనిమిది మంది వ్యక్తులు వచ్చారు. ఆ వచ్చిన వ్యక్తిని కనుక నువ్వు బ్రాంచ్ డైరెక్టర్ అయినా నువ్వు అదే విధంగా నీ కింద ఉన్నటువంటి వ్యక్తిని కూడా బ్రాంచ్ డైరెక్టర్ చేస్తే అప్పుడు నువ్వు ఒక సిల్వర్ డైరెక్టర్ అవుతావు అండి. ఒక బ్రాంచ్ డైరెక్టర్ చేస్తే ఒక సిల్వర్ డైరెక్టర్ అవుతావు. అక్కడ మనకు కార్ ఫండ్ వస్తుందండి. ఇక్కడ sorry travel fund travel fund వస్తుంది. ఇక్కడ త్రీ పర్సెంట్ మనకు విదేశాలు తిరగడానికి ఒక అద్భుతమైన అవకాశం అండి ఆ సిల్వర్ డైరెక్టర్ లెవెల్లో. టీమ్ బిల్డింగ్ బోనస్ అండి three percent company turn over నుండే జరుగుతుంది, కంపెనీ టర్న్ ఓవర్ నుండే ఇస్తుంది. Leadership over riding bonus L O B ఇక్కడ ఎయిటీన్ పర్సెంట్ ఇస్తుందండి పార్ట్నర్ టర్న్ ఓవర్ నుండి. ఇక్కడ మనకు income అండి ఒక ముప్పై వేల నుండి ఎక్స్ట్రా income తీసుకోవచ్చు. అదేవిధంగా నువ్వు బ్రాంచ్ డైరెక్టర్ అయిన ఇంకొక వ్యక్తిని బ్రాంచ్ డైరెక్టర్ చేసినావు, వాళ్ళతో పాటు ఇంకొక ఇద్దరు వ్యక్తులను కనుక నువ్వు బ్రాంచ్ డైరెక్టర్ని చేస్తే ఇక్కడ కంపెనీ నేను స్టార్ డైరెక్టర్ అంటుందండి. స్టార్ డైరెక్టర్ లెవెల్లో నీకు కార్ ఫండ్ అండి, కార్ ఫండ్ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది. ఇక్కడ మూడు వేల నుండి ఐదు వేల సారీ ఎనభై వేల వరకు మనకు ఎంఏ ద్వారా మన కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన income వచ్చేసి అరవై వేల నుండి income తీసుకోవచ్చు.
ఓకే, నలుగురు వ్యక్తులను కనుక మనం బ్రాంచ్ డైరెక్టర్ చేసి మనం స్టార్ డైరెక్టర్ అయినాం. అదేవిధంగా ఇక్కడ ఒక్కొక్క కంపెనీలో చూడండి, ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్కరిని తొక్కుతా అంటే ఒక్కొక్క కంపెనీలో ఎదుగుతూ ఉంటారండి. కానీ మన కంపెనీలో మనం నమ్ముకొని వచ్చిన వ్యక్తులను మీది తీసుకొస్తుంటేనే గ్రోతింగ్ అవుతా అంటేనే మనం కూడా గ్రోతింగ్ అవుతామండి. అలాంటి గొప్ప అవకాశం అండి ఇక్కడ. అదేవిధంగా ఇంకొక ఇద్దరు వ్యక్తులను కనుక మనం సారీ ఇంకొక ముగ్గురు వ్యక్తులను కనుక మనం బ్రాంచ్ డైరెక్టర్లను చేస్తే మనం ఇక్కడ క్రౌన్ డైరెక్టర్ అవుతామండి. ఆరుగురు వ్యక్తులను కనుక బ్రాంచ్ డైరెక్టర్ చేస్తే మనం ఇక్కడ క్రౌన్ డైరెక్టర్ అవుతాం. ఇక్కడ మనకు హౌస్ ఫండ్ అండి, హౌస్ ఫండ్ త్రీ పర్సెంట్ ఇస్తుంది. రెండు కోట్లు పెట్టి మనం ఇల్లు కట్టుకోవచ్చు. ఇక్కడ ఐదు వేల నుండి లక్ష రూపాయల వరకు మనకు కంపెనీ ఇవ్వడం జరుగుతుంది ఈఎంఐ పద్ధతిలో. ఇక్కడ అదేవిధంగా ఇప్పుడు ఆరుగురు వ్యక్తులను ఎంచుకుంటేనే ఇవన్నీ వచ్చినాయి. ఇంకొక ఇద్దరు వ్యక్తులు మనకు దొరకరా మరి? మొత్తం ఎనిమిది మంది అండి. ఎనిమిది మందిని కనుక నువ్వు బ్రాంచ్ డైరెక్టర్ చేసినట్లయితే మనకు ఇక్కడ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ అవుతామండి, యూసిడి. యూసీ లెవెల్లో L I T club bonus two percent ఇవ్వడం జరుగుతుంది కంపెనీ టర్న్ ఓవర్ నుండి. ఇక్కడ ఇరవై వేల నుండి ఇరవై లక్షల రూపాయల వరకు మనం తీసుకోవచ్చు. అదేవిధంగా నిజంగా చూడండి, ఇప్పుడున్న మొత్తం ఇలా గవర్నమెంట్ జాబులు వదిలేసి ఎడమ చేతితో వదిలేసి వెస్టేజ్ జెండా పడుతున్నారండి. దానికి కారణం అత ఇంకోటి గొప్ప అవకాశం అండి, త్రీ జనరేషన్ income అండి. త్రీ త్రీ జనరేషన్ income అంటే చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ జాబు ఒకరికి వచ్చినాక ఆయన కుటుంబం ఒక గవర్నమెంట్ జాబు వచ్చిన కుటుంబం ఆయన ఉన్నంత వరకు ఆయన కుటుంబానికి ఆయన సెక్యూరిటీ ఇవ్వగలుగుతాడు. ఆయన దబ్బున ఆయనకి ఏమైనా రిస్క్ అయి కనుక చనిపోతే మరి వాళ్ళ కుటుంబం పరిస్థితి మరి ఏంటిది ఒకసారి ఆలోచించాలి. ఆ అయితే ఇక్కడ మన ఇప్పుడు బయట ఉన్నటువంటి దాంట్లోనైతే ఆ విధంగా ఉంది, కానీ మన దాంట్లోనైతే ఎక్కడనైతే ఏ అయినా పర్సన్ కనుక మన వెస్టేజ్ నమ్ముకొని వచ్చిన వ్యక్తి కనుక ఏమన్నా ఏ లెవెల్ కనుక చనిపోతే, ఏ అయినా పర్సన్ కనుక ఏమైనా రిస్క్ కనుక ఎక్స్పైర్ అయితే మనకు కంపెనీ ఏంటంటే మనం చెప్పుకున్నాం కదా నామినీ అనేసి, twenty four hours company mail పెట్టడం ద్వారా కంపెనీ అనే కంపెనీ టీము అదంతా ఆమె నామినీ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ట్రాన్స్ఫర్ అవుతుందండి. అదేవిధంగా ఆమెకి ఏమన్నా అయితే సి అనే పర్సన్, సి అనే పర్సన్కి ఏమన్నా అయితే డి అనే పర్సన్, మూడు తరాల జనరేషన్ అండి. ఇది గొప్ప అవకాశం. మరి ఇది మనకు అలా ఉన్న ఇలా జరిగిన వ్యక్తులు ఉన్నారండి. ఆయన పేరు వచ్చేసి శ్రీపాద పాండా, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోవడం జరిగింది. అప్పటి వారి income వచ్చేసి ఈ ఈ వెస్టేజ్ నమ్ముకున్న తర్వాత అప్పుడు income వచ్చేసి అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు అండి. అప్పుడు ఆయన చనిపోయేట ముందు, చనిపోయిన తర్వాత వారి income మే అంటే ఒకటే సింగిల్ మంత్లో అండి రెండు వేల ఇరవై ఒకటి వారి income అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అండి. హైయెస్ట్ చెక్ వచ్చేసి ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు అండి. ఇది పా పాత పీపీటీ అండి. ఇప్పుడు income నాకు తెలియదు. అదేవిధంగా ఇక్కడ చూడండి, సామాన్య సాధారణమైన వ్యక్తులు కూడా మనకు వెస్టీజ్లో ఇలా చాలా income లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్న వ్యక్తులు ఉన్నారండి. ఆ వాళ్ళలో మా మెంటర్ అండి లింగాల దేవేందర్ సారు. గతంలో ఒక మెడికల్ షాప్లో పది పదిహేడు సంవత్సరాలు పనిచేసే సార్కి నెలకు ఒక ఎనిమిది వేల ఐదు వందలు ఇచ్చేవారట. కానీ నాలుగు సంవత్సరాల కమిట్మెంట్తో వెస్టేజ్ జెండా పట్టుకుంటే హైయెస్ట్ చెక్ ఐదు వేల ఐదు వందల ఐదు వేల ఐదు వేల ఐదు వందల సారీ యాభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు అండి. చూడండి, ఒక సాధారణ వ్యక్తి, ఒక మెడికల్ షాప్లో పనిచేసుకున్నటువంటి వ్యక్తి, ఆ సారు ఒక పదిహేడు సంవత్సరాలు పనిచేస్తేనే ఎనిమిది వేల ఐదు వందలు ఇచ్చేవారటంట. ఒక నాలుగు సంవత్సరాలు మరి వెస్టేజ్ జెండా పట్టుకుంటే ఎన్ని వచ్చినాయో చూడండి, ఒకసారి ఆలోచించండి దయచేసి. సార్కు అప్లైను the great leader అండి మూర్తి సార్, కవిత మేడం. ఈ సార్ వచ్చేసి టెన్త్ తెలుగు సబ్జెక్ట్లో ఫెయిల్ అంట అండి. ఆ ఒక సీడ్స్ కంపెనీలో పోస్టర్లు అతికించుకుంటున్న వ్యక్తి అట. ఆ ఈ సారు ఒక పది పద్నాలుగు సంవత్సరాలు పనిచేసే సార్కు ఒక పద్దెనిమిది వేల నుండి ఇచ్చేవారట. ఈ వెస్టేజ్ జెండాను పట్టుకుంటే నాలుగు సంవత్సరాలు వెస్టేజ్ నమ్ముకొని వస్తే పని చేస్తే మన సార్ హైయెస్ట్ చెక్ వచ్చేసి రెండు లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు అండి. ఇది ఆ చాలా రోజుల పీపీటీ. ఆ సార్కి అప్లైన్ the great leader అండి హరికృష్ణ స్రవంతి మేడం. గతంలో ఈ సార్ వాళ్ళు ఒక లారీ డ్రైవర్గా పనిచేసేటువంటి వ్యక్తి అండి. ఆ సార్ వాళ్ళు వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ మంచి నిర్ణయం తీసుకొని ఈ బిజినెస్ చేస్తే వారికి వచ్చినటువంటి హైయెస్ట్ చెక్ మూడు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల నలభై నాలుగు అండి. ఇవి అన్నీ పాత పీపీటీ చెక్కులు. అందరికీ upline top mentor T J T H S founder god father Ranjith Kumar sir గతంలో ఒక కర్రకోత మిషన్లో రోజువారీ కూలీగా పనిచేసుకున్నటువంటి వ్యక్తి అండి. ఈ సారు ఈ వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇలా లక్షల మందికి ఉపాధి కల్పిస్తూ సారు ఒక పదమూడు సంవత్సరాలు పనిచేస్తే సారుకు హైయెస్ట్ చెక్ ఏడు లక్షల నాలుగు వేల నూట ఐదు రూపాయలు తీసుకోవడం జరిగిందండి. ఇవన్నీ ఆ పాత పీపీటీ అండి. ఇప్పుడు సార్ వాళ్ళ income చాలా పెరిగిపోయినాయి. Thank you అండి, thank you so much. నాకు ఈ అవకాశం ఇచ్చిన లింగాల దేవేందర్ సార్కి, మరి ఉమాశంకర్ సార్కి, రంజిత్ కుమార్ సార్కి, మన అప్లయన్స్, మన లైఫ్ లైన్స్ అందరికీ thank you, thank you sir. Back to the host.
Thank you sir, thank you. ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా శివ గారు?
నా dream short time dream one ఇయర్లో స్టార్ డైరెక్టర్ అవుతూ వన్ కార్ తీసుకోవాలన్న డ్రీమ్తో వర్క్ చేస్తున్నా sir.
Thank you, thank you sir, thank you so much. Me first session ఇది?
Second sir.
Second already చేశారు ఇక్కడ పిహెచ్ఎస్ లో.
చేసిన sir.
Very good, very good, super sir. చాలా మంచి ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ ఉంది, చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్పారు. జస్ట్ థర్టీ మినిట్స్ లో మీ ప్లాన్ కంప్లీట్ చేశారు. అండ్ ఎక్సలెంట్ గా ప్రజెంటేషన్ కూడా, అంటే మీరు చెప్పిన విధానం, ఆ ఫ్లో ఎక్కడ తగ్గకుండా చాలా కాన్ఫిడెంట్ గా చెప్పారు. సో డెఫినెట్ గా మీరు మంచి సక్సెస్ తీసుకుంటారు. I wish you all the best. So మీరు ఇంకా మంచి మంచి అచీవ్మెంట్ సాధించాలని చెప్పి కోరుకుంటున్నా.
Thank you, thank
ఆల్ the very best అండి శివ గారు.
thank you thank you sir.
Thank you so much, thank you. So leaders, so session విన్నారు కదా. ఇవాళ మనకు శివ గారు చాలా మంచి నాలెడ్జ్ షేర్ చేశారు. Almost three thirty nine members.